హలో ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ కర్రీ పాలు పోసి పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా ఈజీగా ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకో, మీడియం సైజ్ ఆనియన్స్, 2 పండుమిర్చి వేసుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటో, 3 బీరకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంతసేపు బాయిల్ చేసుకోవాలి. నేను పండు మిర్చి ఉంది కాబట్టి రెండే వేసానండి. మీ దగ్గర మామూలు మిర్చి ఉంటే 3 కూడా వేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోంచి వాటర్ వస్తున్నాయి చూసారండి. ఇప్పుడు ప్లేట్ పెట్టి 10 మినిట్స్ హై ఫ్లేమ్లో బాయిల్ చేయాలి. చాలా వాటర్ అయితే వస్తాయి వేయకుండానే. ఇలా వచ్చిన తర్వాత బాగా కలుపుకోవాలండి. అడుగున మాడిపోతూ ఉంటుంది. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇందులో 1.5 టీ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. నేను పండుమిర్చి వేసాను కాబట్టి 1.5 టీ స్పూన్ వేసాను. మీరు ఇంకా కావాలంటే కొంచెం వేసుకోండి, కారం ఎక్కువ తినేవాళ్ళైతే. మాకు ఇది సరిపోద్ది. అలాగే ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేసిన తర్వాత దీన్ని అంతా మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. మొత్తం కారం అంతా పట్టేలా కలుపుకున్న తర్వాత బాయిల్ చేయాలి. ఒక 5 మినిట్స్ టీ కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత 1 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను నేను. యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని దీన్ని ఇప్పుడు 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి బాగా బాయిల్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత నేను పచ్చిపాలు అనేది యాడ్ చేస్తున్నాను. మీరు కూడా అలానే యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే పాల్లో మీగడ ఉంటుంది కదండి, ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. వేసుకొని ఒక 5 మినిట్స్ బాయిల్ అంటే కర్రీ అనేది రెడీ అయిపోద్దండి. ఇంతేనండి, సింపుల్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.